సార్, ఇప్పుడు భూములు విలువలు పెంచడం, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచడం, ఇలాగా ప్రభుత్వం ఆదాయాన్ని సమకూర్చుకోవడం తప్ప వేరే ఇంకా మార్గం ఏమీ లేదంటారా?
అంటే భూముల ధరలు మార్కెట్ ధరల్ని రిఫ్లెక్ట్ చేయ చేయడం లేదు కదా ఇప్పటికీ కూడా. హైదరాబాద్ శివార్లలో ఎకరం మూడు లక్షలు ఉంది అఫీషియల్ రేటు, రియల్ రేటు కోటి రూపాయలు ఉంది.
హ్మ్.
మరి అది అన్యాయం కదా, అది బ్లాక్ మనీని పె పార్కింగ్కే ఉపయోగపడుతుంది. అందువల్ల ఖచ్చితంగా భూముల ధరలు మార్కెట్ ధరలు రిఫ్లెక్ట్ చేయాలి. అయితే మార్కెట్ ధరలు రిఫ్లెక్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే రిజిస్ట్రేషన్ రేట్లు ఇవే ఇదే రకంగా ఉంటే ప్రజలపైన భారం పడుతుంది, రియల్ ఎస్టేట్ దెబ్బతింటుంది. అందువల్ల ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్ శివార్లలో ఎకరం రెండు లక్షలు మూడు లక్షలు ఉంది, రెండు లక్షలు ఉంది. మూడు లక్షలు ఉన్న ఎకరం పైన ఏడున్నర శాతం రిజిస్ట్రేషన్ ఛార్జ్ వసూలు చేస్తే ప్రభుత్వానికి ఎంత వస్తుంది? ఇరవై రెండున్నర వేలు వస్తుంది. కానీ మార్కెట్ రేట్ కోటి రూపాయలు ఉంది. మార్కెట్ రేటు ఫ్లక్చువేట్ అవుతుంది, కరెక్ట్గా ఇవాళ కోటి ఉంటే రేపు ఉండాలని లేదు.
హ్మ్.
కానీ మీరు ఆ మార్కెట్ రేటుకు దరిదాపుల్లో ఎగ్జాక్ట్గా కాకపోయినా ఒక అరవై లక్షలు పెట్టారనుకోండి, అరవై లక్షలకు మీరు పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెట్టినా ముప్పై వేలు వస్తుంది. సో అందువల్ల రిజిస్ట్రేషన్ ఛార్జీలు తగ్గించి భూముల ధరల్ని మార్కెట్ ధరలకు గనక రిఫ్లెక్ట్ చేస్తే నీకప్పుడు బ్లాక్ మనీ పోయి వైట్ మనీ మాత్రమే ఉంటుంది.
హ్మ్.
దానివల్ల భూముల ధరలు స్పెక్యులేటివ్గా పెరగవు. ఇప్పుడు జరుగుతున్న ఏంటంటే భూముల ధరలు స్పెక్యులేటివ్గా పెంచేస్తున్నారు. బ్లాక్ మనీ ఉన్నవాడు అడ్డగోలుగా స్పెక్యులేటివ్గా పెంచేస్తున్నాడు. దీనివల్ల చట్టబద్ధంగా సంపాదించిన వాడు నష్టపోతున్నాడు, చట్ట విరుద్ధంగా సంపాదించిన వాడు లాభపడుతున్నాడు. పైగా భూముల ధరలు స్పెక్యులేటివ్గా పెరగడం వల్ల సామాన్యుడికి అందుబాటులో లేని పరిస్థితికి వచ్చింది.
హ్మ్.
అందువల్ల రియల్ ఎస్టేట్ బ్లాక్ మనీకి ఒక పార్కింగ్ ఎవెన్యూగా ఉండకూడదు అంటే real estate should reflect the market prices.
హ్మ్.
అధికారిక ధరలు కూడా మార్కెట్ ధరలకు ఎంతో కొంత రిఫ్లెక్ట్ చేయాలి. అయితే రిఫ్లెక్ట్ చేసినప్పుడు అరవై లక్షలు పెట్టి ఏడున్నర శాతం పెడితే నాలుగున్నర లక్షలు అవుతుంది రిజిస్ట్రేషన్ ఛార్జ్. దానివల్ల ప్రజలు క్రయ విక్రయాలు తగ్గిపోయి ఎకానమీ దెబ్బతింటుంది.
హ్మ్.
అందువల్ల విన్ విన్ సిచ్యువేషన్ ఏంటి అంటే నీవు రేటు పెంచు, మార్కెట్ ధరలకు రిఫ్లెక్ట్ చేసేలా చేసి రిజిస్ట్రేషన్ ఛార్జ్ తగ్గించండి. అప్పుడు ప్రభుత్వానికి ఆ గతంలో ఎంత వచ్చిందో అంత ఆదాయం వస్తుంది, కాస్తంత ఎక్కువ కూడా వస్తుంది. అదే సమయంలో బ్లాక్ మనీ ఉన్నవాడు ఏం చేయలేడు. ఇప్పుడు అరవై లక్షలు నిజంగానే డబ్బులు ఉన్నవాడే ఖర్చు పెడతాడు. అవినీతులు అవినీతి చేసేవారు, ధర పన్నులు కట్ట పన్నులు ఎగవేసి సంపాదించిన వ్యాపారులు వీళ్ళు కొనలేరు. అప్పుడు మీకు బ్లాక్ మనీ అరికట్టడానికి ఉపయోగపడుతుంది.